అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయడానికి వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎవరు అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళితే తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 2, 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం చూస్తే కనుక తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా రెడీ అవడం కోసం అంటే అలంకరించుకోవడం కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుని ఉంటారు. అయితే తులారాశి వారికి అందంపై ఆసక్తి ఎక్కువ ఉంది కదా, వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే తెలివితేటలు కూడా వీరికి అత్యంత అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆలోచన శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. సమస్యలను పరిష్కరించుకునే శక్తి కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ కాస్త నిరాశ పడుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వారికి ఉంటాయి. అయితే నేర్పరితనంతో, చాకచక్యంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాలు చూసి కావచ్చు, లేదంటే వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచన చూసి కావచ్చు, చాలామంది వీరి పట్ల ఆకర్షితులవుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు జయాపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయడానికి చాలా వరకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎందుకు అభిమానం పెంచుకుంటామో మనకే అర్థం కాదు. అంటే వారు బాగుండాలని, అలాగే వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగించాలని భావిస్తూ ఉంటాము. అంటే అది ఆకర్షణని చెప్పుకోలేము, అది ప్రేమని కూడా చెప్పలేము, ఇష్టమని చెప్పలేము, ఆ వ్యక్తిపై ఆసక్తిని కూడా చెప్పలేము. ఏంటో తెలియదు కానీ వారిపైన అంతులేని అభిమానాన్ని మనం పెంచుకుంటూ ఉంటాము. అలాగే మీపైన అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కష్టం వచ్చినట్లుగా అంటే తనకే కష్టం వచ్చినట్టుగా తలడిల్లిపోతుంటారు. అది మీ యొక్క లైఫ్లో ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే అది మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు అవ్వచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, మీ వ్యాపారం అంటే మీరు వ్యాపారం చేసే చోట ఉండొచ్చు, మీ స్నేహితులు కానీ సన్నిహితులు కానీ మీ యొక్క బంధువులు కానీ ఇలా ఎవరైనా సరే మీపైన చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ దాన్ని మీరు చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారంటే వారు మీపైన ఎందుకు అంత అభిమానాన్ని చూపిస్తున్నారో మీరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి కూడా వారు చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వారు మీకు సలహాలు ఇవ్వడాన్ని చూసి మీకు విసుగ్గా కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ వారు సలహాలు ఇవ్వడం మాత్రం మానుకోరు. అంటే మీకు మంచి జరగాలని, మీకు ఎటువంటి కష్టం రాకూడదని వారు భావిస్తూ ఉంటారు. అంటే అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే బంధువులైనా ఆత్మీయులైనా ఇలా ఎవరైనా ఉండొచ్చు. కానీ మీ మంచిని కోరే వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారని అనే ఆలోచనలతోనే మీరున్నారు తప్ప వారు ఎందుకు మీపైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారని మీరు అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి మీ యొక్క లైఫ్లో అటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పదే పదే మీకు సలహాలు ఇవ్వడం, అలాగే మీ కష్టాలు వచ్చినప్పుడు వారు తల్లడిల్లిపోవడం, అలాగే పదే పదే మీకు ఫోన్లు చేసి విసిగించడం, అలాగే పదే పదే మీకు అలా చెయ్యండి ఇలా చెయ్యండి అనే విధంగా చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీకు మంచి తప్ప చెడు జరిగే అవకాశాలు లేవు. కాబట్టి మీరు వారిని అర్థం చేసుకుని, మీరు వారిపైన ప్రేమ చూపించినటువంటి అభిమానాన్ని అర్థం చేసుకుని వారు ఇచ్చిన సలహాలు పాటించండి. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చాలా శుభ ఫలితాలు కూడా ఖచ్చితంగా పొందుతుంటారు. అంటే మనపై అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వారు కంటే మనల్ని అభిమానించే వ్యక్తులు మన యొక్క లైఫ్లో ఉండడం చాలా అదృష్టం.
ఈ విషయాన్ని గమనించి తులారాశి వారు వారి యొక్క బంధాన్ని మీరు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళండి. ఎటువంటి మనస్పర్ధలు అంటే చిన్న చిన్న సమస్యలు ఏవైనా వచ్చినా కానీ వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీకు మేలే తప్ప కీడు ఉండదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు జాగ్రత్త పడండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే పొరపాటును కూడా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. అలాగే మీ సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచన లేకుండా ఎవరు ఏం చెప్తే అది వింటూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మన మంచిగా చెడు కానీ ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మీ యొక్క లైఫ్లో మీ మంచిని కోరుకునే ఒక వ్యక్తితో పాటు మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడుల ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన మంచిని కోరుకునే వ్యక్తులు మన యొక్క లైఫ్లో ఉండరు. మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా మన యొక్క లైఫ్లో ఉండరు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మన కీడును కోరుకునే వ్యక్తులను ఎప్పుడు కూడా స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు నిజాయితీ పరులతో మాత్రమే వీరు సన్నిహిత్యం చేయాలి. అలాగే నిజాయితీ పరులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ కీడును కోరుకునే వ్యక్తులతో, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో సన్నిహిత్యం అస్సలు చేయకూడదు. పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సావాసం చేయకూడదు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలోని అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత వీరు అందరికీ ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగిపోతూ ఉంటారు. ఏదైనా సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, అలాగే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాన్ని అన్వేషించండి. అలాగే మీరు ఎప్పుడైనా నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల మీ కుటుంబం కూడా ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల కంటే కూడా బయట వ్యక్తులను అమితంగా అభిమానిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబంతో కూడా గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి.
అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య కూడా కొన్ని తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే గొడవలు తీవ్రంగా పెరిగితే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడం, బంధాలను నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అది మీ చేతిలోనే ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశపూరితంగా మాట్లాడకుండా, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మనసు అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని మనసు నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ మీది రైట్, తనదే రాంగ్ అనే భావన మీకు ఉన్నట్లయితే మెల్లిగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమైపోతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి అంటే స్త్రీ కానీ పురుషులు కానీ గమనించాల్సి ఉంటుంది. బంధాలని కాపాడడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడ్డంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తలకి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తులారాశి వారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే కనకధార స్తోత్రం పారాయణం చేయండి. దత్తాత్రేయుని ఆరాధించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.